ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశివారు మే 9, 10, 11 తేదీలలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీరు ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు? అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరి ఆ శుభవార్తలు ఏమిటి, ఏ పరిహారాలు పాటించడం వలన మరిన్ని ఫలితాలు అందుకుంటారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వృశ్చిక రాశి గురించి చెప్పాలంటే వృశ్చిక రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, నమ్మకస్తులుగా ఉంటారు. అంటే వృశ్చిక రాశివారిని ఎవరైనా నమ్మినట్లయితే వారికి వీరి వల్ల నమ్మకద్రోహం కాని నష్టం కాని కలుగవని చెప్పవచ్చు. ఎందుకంటే వీరు ఎంతో నీతి నిజాయితీలతో ఇచ్చిన మాట మీద, ఇచ్చినటువంటి పనిమీద కట్టుబడి నిలబడి ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నమ్మకానికి మరో పేరుగా ఈ వృశ్చిక రాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. అంత నమ్మకంగా ఉంటారు. అలాగే వీరికి మనం ఏదైనా ఒక పనిని అప్పగిస్తే ఆ పనిని ఎంతో బాధ్యతాయుతంగా, శ్రద్ధగా, ప్రేమగా ఆ పనిని వీరు పూర్తి చేయగలుగుతారు. అంత శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఈ వృశ్చిక రాశి వారికి ఉంటాయని చెప్పవచ్చు. అంటే ఏ పనైనా కూడా వీరు ఖచ్చితంగా చేస్తారు. చాలా బాధ్యతగా ఉంటారు. బాధ్యతలేని విధంగా పట్టనట్లుగా పనిని తప్పించుకొని తిరగడం అనేది వీళ్లకి చేతకాదు. ఏదైనా సరే పట్టుదలగా చేయడం వీరికి అలవాటు. దేనిని కూడా ఈజీగా తీసుకునే లక్షణం వీళ్లకి ఉండదు. వారికి కనుక ఏదైనా మీరు ఎలాంటి కష్టమైన పని అపచెప్పినా సరే దాన్ని చాలా సునాయాసంగా, తేలికగా వీరు ఆ పనిని చేసి విజయం సాధిస్తారని చెప్పవచ్చు. అన్ని తెలివితేటలు వీళ్లకి ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి దగ్గర పుష్కలంగా తెలివితేటలు ఉంటాయి. అయితే వీరి జీవిత పరంగా చూసుకుంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు, నిందలు ఎన్నో రకాలుగా వీళ్లు ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మంచివారికి ఎక్కడైనా సరే కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. ఎంత నీతి నిజాయితీగా ఉంటామో అంత ఎదురు దెబ్బలు అనేవి తగులుతూ ఉంటాయి. మంచి మనసున్నటువంటి మనుషులకి మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడైతే ఎదుటి వాళ్లకి మంచి చేయాలి అనుకుంటామో మనకి చెడు ఎదురవుతూనే ఉంటుంది. వీరి ఆలోచనలు ఎప్పుడూ ఉత్తమ లక్ష్యాల వైపే ఉంటాయి. అంటే కుటుంబం గురించి కావచ్చు, లేదా భవిష్యత్తు గురించి కావచ్చు, వీరి ఆలోచనలు ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే వారు వాటిని సక్రమంగా నిర్వర్తించడానికి చూస్తారు. చాలా బాధ్యతగా ఉంటారు. వీరు ఎప్పుడు కూడా తమ పని తాము చేసుకుంటూ తిన్నామా, ఉన్నామా, ప్రశాంతంగా తమకున్న దాంట్లో గడిపామా అన్నది మాత్రమే చూసుకుంటారు. అంటే ప్రతిదీ వారికి అనుకూలంగా మార్చుకుని ఉన్నదానిలో సంతోషంగా ఉండడానికి చూస్తారు. కాబట్టి వీరిని అందరూ తెలివిలేనివారిగా చూస్తారు. దాంతో వీరిని మాయచేసి పక్క త్రోవ పట్టించడానికి చూస్తూ ఉంటారు. కాని వీరి యొక్క వ్యక్తిత్వ విషయానికి వచ్చినట్లయితే పర్సనల్గా ఆలోచించుకుని వారిని వారు కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. అలాంటి వారికి మానసికంగా ప్రశాంతతనేది ఉంటుంది. ఆరోగ్యంగా చాలా వరకు కూడా బాగుంటారు. కాని ఈ వృశ్చిక రాశివారు కుటుంబం కోసం లోతుగా ఆలోచించేటువంటి వ్యక్తులు. అంటే నా కుటుంబానికి నేను మంచి లైఫ్ ఇవ్వాలి, వారి కోసం ఎంత కష్టమైనా సరే నేను చేయాలి, వారిని సంతోషంగా ఉంచాలి అని చెప్పి వారి కష్టాన్ని, వారి యొక్క సంపాదన అంతా కూడా వారి కుటుంబం కోసం పూర్తిగా వెచ్చిస్తారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఎంత పనున్నప్పటికీ కూడా సంతోషంతో చూసుకుంటూ వారి కోసం తమ పూర్తి టైంని కేటాయిస్తారు. ఎక్కడ కూడా వారి స్వార్థం వారు చూసుకుందాం అనేటటువంటి వ్యక్తిత్వం ఈ వృశ్చిక రాశి వారికి ఉండదు. కాబట్టి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు లేదా వీరి భాగస్వాములు అవ్వచ్చు, చాలా వరకు కూడా వీరిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఉన్నటువంటి మంచి మనసు, వ్యక్తిత్వం అనేది ఎంతో గొప్పది. ఎంతో కష్టపడి శ్రమించేటువంటి మనుషులుగా ఈ వృశ్చిక రాశి వారిని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి కుజుడు యొక్క అనుగ్రహమనేది పుష్కలంగా ఉంటుంది. అంటే మనకి గ్రహాలు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మారుతూ ఉంటాయి. వీరికి గ్రహాల అనుకూలతనేది ఒక్కొక్కసారి లభించినా లభించకపోయినా వీరి యొక్క మంచితనం వలన, వీరి యొక్క మంచి మనస్సు వలన గ్రహాలు అనుకూలత సరిగ్గా లేకపోయినప్పటికీ వీరికి చాలా వరకు దైవానుగ్రహం వలన పరిస్థితులు అనుకూలంగా మారుతాయని చెప్పవచ్చు. ఈ 3 రోజుల్లో వృశ్చిక రాశివారికి ఎలా ఉండబోతుంది అని చూసుకున్నట్లయితే ఈ 3 రోజుల్లో 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. వేలకు నిద్రపోవడం, ఇష్టమైన ఆహారాన్ని భుజించడం, కుటుంబ సభ్యులతో టైంను కేటాయించడం, ఇలా ఒకరోజు మీకు నచ్చిన విధంగా గడపడానికి, కుటుంబంతో కలిసి సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. ఈ రోజులలో ఏదైనా న్యాయసంబంధమైన వ్యవహారాలు, ప్రభుత్వ పనులు లేదా పదోన్నతికి సంబంధించిన దరఖాస్తులు ఉంటే అనుకూల సమయం ప్రారంభమవుతుంది. మీ కష్టానికి దైవానుగ్రహం తోడవుతుంది. విరివిగా ఖర్చు చేసినా కూడా ఊహించని ఆదాయం రావచ్చు. పాతబాకీలు, ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగిరావడం వంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతరుల మాటలు లెక్కచేయకుండా మీకు నచ్చిన వ్యక్తితో మనసుని కలిపే సందర్భాలు వచ్చే అవకాశముంది. ఫోన్ కాల్స్ లేదా మెసేజ్ ద్వారా ఓ మంచి పరిచయం మరింత బలపడుతుంది. చిన్న అపోహలు పెద్ద సమస్యలుగా అనిపించొచ్చు. కాబట్టి అజాగ్రత్తగా ఉండకుండా మంచినీరు తాగుతూ నిద్ర, ఆహారం సరిగ్గా చూసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం మంచిది. దూర ప్రయాణాలు చేసే అవకాశముంటుంది. ప్రయాణాలు కూడా వీరికి తప్పకుండా అనుకూలంగా, లాభదాయకంగా ఉంటాయి. అయితే వీరిమీద నరదృష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిచేసినా, మొదలుపెట్టినా గట్టిగా చేయాలని చెప్పి సంకల్పంతో ఎంత చేసినా కూడా ఆ పనులు మధ్యలోనే ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. మానసికంగా ఆ పని అవ్వలేదే, లేకపోతే డబ్బు రాలేదే, ఏమీ చేయలేకపోతున్నామే అని దాని గురించే ఆలోచిస్తూ ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ పని ఎందుకు జరగట్లేదు? మనలోనే ఏదైనా పొరపాటు ఉందా? లేదా ఏదైనా చేసే విధానంలో లోపం ఉందా?
అని ఆలోచిస్తూ ఉంటారు. దీనివలన మానసికంగా ఆందోళన అనేది ఏర్పడుతుంది. వృశ్చిక రాశివారికి మే 9వ తేదీ అనేక మార్పులకు, ఆలోచనలకు, శాంతికి అనుకూలంగా ఉండే రోజు. ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలు ఒక్కొక్కటిగా ఫలితాల రూపంలో రావడం ప్రారంభమవుతుంది. చిన్న విషయాలలో సంతోషాన్ని పొందగలుగుతారు. ఇదే సమయంలో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశముంది. అయితే శాంతంగా స్పందిస్తే పరిష్కారం త్వరగా లభిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశముంది. అదే సమయంలో కొత్త బాధ్యతలు కూడా మీకు అప్పగించే సూచనలున్నాయి. బిజినెస్ చేస్తున్నవారికి పాత క్లయింట్లు తిరిగి సంప్రదించడంతో కొత్త ఒప్పందాలు కుదిరే ఛాన్స్ ఉంటుంది. ఒకరు చెప్పిన మాటలతో బిజినెస్లో మార్పు చేయకండి. ముందే ఉన్న ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్ళండి. ఆర్థిక విషయాల్లో కాస్త తడబాటు అనిపించవచ్చు. అయితే అతి త్వరలోనే ఊహించని ఆదాయం రావచ్చు. ఇంట్లో ఎవరో ఒకరికి గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచన కలుగుతుంది. అది మీరు ఇష్టంగా చేస్తారు కూడా. ప్రేమ విషయంలో ఈరోజు కొన్ని నెమ్మదిగా నడిచే సంఘటనలు జరుగుతాయి. మీరు చూపించే సానుభూతి మీకు దగ్గరగా ఉన్న వారిని మరింతగా ఆకర్షిస్తుంది. ప్రేమతో చెప్పే ఒక చిన్న మాట బంధాన్ని బలపరచవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే ఒత్తిడి తగ్గించుకునేందుకు ఇంట్లో స్వల్పంగా ధ్యానం లేదా మౌనంగా ఉండే సమయాన్ని కేటాయించండి. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు ఎక్కువగా నడవకండి, ఒత్తిడి తగ్గించుకోండి. ఈరోజు మీ ప్రయాణాలు, ముఖ్యంగా దూర ప్రయాణాలు లాభదాయకంగా మారవచ్చు. ఎవరి సలహా తీసినా చివరికి మీరు తీసుకునే నిర్ణయమే మేలుగా మారుతుంది. ఈ రోజు మీరు నారింజ రంగు వస్త్రం ధరించండి. అదేవిధంగా ఓం కేతవే నమః అని 11 సార్లు జపించండి. ఇది గ్రహాల దోషాలను తగ్గిస్తుంది. మీరు చేసే పని ఫలితాల వైపు తీసుకెళ్తుంది. వృశ్చిక రాశివారికి మే 10వ తేదీ మిశ్రమ ఫలితాలను పొందేరోజు. ఉదయం నుంచి ఏకాగ్రతతో ఉండాలి. ఎందుకంటే కొన్ని అపగతులు కలగవచ్చు. ఇదే సమయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినట్టుగా అనిపించవచ్చు. అధికారులతో మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఏమైనా తేడా జరిగితే మేనేజ్మెంట్ దృష్టికి వెళ్లే అవకాశముంది. ఆందోళన అవసరం లేదు. మీరు నిస్సహాయంగా కాకుండా నమ్మకంగా స్పందిస్తే సమస్యలు తగ్గిపోతాయి. వ్యాపారవేత్తలకు ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొత్త ఒప్పందాల విషయంలో డీటెయిల్స్ గమనించాలి. పాత డీల్స్ను పూర్తి చేయడానికి అనుకూలమైన సమయం ఇది. ఒకవేళ కొత్త పెట్టుబడికి యోచిస్తున్నట్లయితే వాయిదా వేయడం మంచిది. ఆర్థికంగా చూస్తే తక్కువ ఆదాయం, ఎక్కువ ఖర్చులు అనిపించవచ్చు. కాబట్టి అనవసర ఖర్చులను తగ్గించుకోవాలి. వేళలో అవసరమైన డబ్బు కోసం ముందుగానే ప్లాన్ చేసుకుంటే సమస్యలు ఉండవు. సరైన సమయంలో అనుకున్నవి చేయగలుగుతారు. ప్రేమ విషయంలో కొంత అపార్థం ఏర్పడే అవకాశముంది. మీరు చెప్పిన ఒక మాట లేదా చూపిన ప్రవర్తన ఆ వ్యక్తిని కాస్త కంగారు పెడుతుంది. కాబట్టి కమ్యూనికేషన్లో స్పష్టత ఉండాలి. ఇటు మీరు బాధపడకుండా, అటు వారు గందరగోళంలో పడకుండా చూసుకోవాలి. ఆరోగ్యపరంగా చూస్తే నిద్రలేమి, ఒత్తిడి వల్ల తలనొప్పులు కలగవచ్చు. పెరుగు లేదా చల్లటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల శరీరానికి ఊరట కలుగుతుంది. కంప్యూటర్ ముందు ఎక్కువ టైముండేవారు కనీసం ప్రతి గంటకి 5 నిమిషాలు విరామం తీసుకోవాలి. ప్రయాణాల విషయానికి వస్తే నడిచే ప్రయాణాలు, నడవాల్సిన పనులు ఎక్కువగా ఉంటాయి. కాని పెద్దగా ప్రయోజనం దక్కకుండా ఉండవచ్చు. అందుకే అవసరమైన చోటకే వెళ్లడం మంచిది.
కుటుంబం విషయంలో ఈ రోజు కొంత సున్నితంగా ఉండే అవకాశముంది. చిన్నపాటి విషయాలు కూడా పెద్దవిగా మారే ప్రమాదముంటుంది. కావున కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ప్రేమగా, ప్రశాంతంగా స్పందించాలి. పెద్దలతో సమయం గడపడం వల్ల కొత్త ఆలోచనలు వస్తాయి. వారితో చెప్పే మాటల్లో గౌరవం ఖచ్చితంగా ఉండాలి. వారు ఇచ్చే సూచనలు ఈరోజు నీకు ఎంతో ఉపయోగపడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టాలి. వారిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలి అనుకుంటున్నట్లయితే ఇది మంచి రోజు. ఆయుర్వేదం లేదా ఇంటి చిట్కాలు వారి ఆరోగ్యానికి సహాయపడతాయి. పిల్లల చదువు, గేమ్స్, మొబైల్ వాడకం విషయంలో కాస్త నిరాశ కలగవచ్చు. కాని అసహనం చూపకుండా వారితో స్నేహంగా మాట్లాడి మార్గనిర్దేశం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొద్దిగా తేడాగా అనిపించొచ్చు. కాబట్టి ఒకరిని ఒకరు పట్టించుకోవాల్సిన అవసరముంది. సాయంత్రం ఇద్దరు కలిసి ఇష్టమైన చోటికి వెళ్లడం లేదా బయట డిన్నర్ ప్లాన్ చేయడం వల్ల బంధం బలపడుతుంది. ఒక చిన్న దీపం లేదా కొబ్బరి నూనె దీపాన్ని శుక్రవారం సాయంత్రం తులసి చెట్టు దగ్గర వెలిగించండి. దీంతో ఇంట్లో శాంతి, ఆరోగ్యం మరియు మంచి సంభాషణలు పెరుగుతాయి. మే 11 ఆదివారం ఈరోజు వృశ్చిక రాశివారికి మిశ్రమ ఫలితాలు కలిగే రోజు. ఉద్యోగంలో ముఖ్యమైన పనులపై మీరు పూర్తి దృష్టి పెట్టాలి. మీరు మీ మీద నమ్మకం పెంచుకోవాలి. సహచరుల మధ్య చిన్న చిన్న మాటల వల్ల అపార్థాలు కలిగే అవకాశముంది. అయినా నీవు సత్యాన్ని గట్టిగా నిలబెట్టుకుంటే గౌరవం పొందగలవు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలపై సంతకం చేసే ముందు ప్రతి లైను జాగ్రత్తగా చదవాలి. అకౌంట్స్ విషయంలో ఎవరిపైనా పూర్తిగా ఆధారపడకండి. స్వయంగా పరిశీలించి నిర్ణయం తీసుకోండి. లేదంటే మోసపోయే అవకాశాలున్నాయి. ఆర్థిక పరంగా చూస్తే అనుకోని ఖర్చులు తలెత్తే అవకాశముంది. ముఖ్యంగా వాహనాలు లేదా ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్ ఖర్చులు రావచ్చు. పొదుపుగా నడవడం మంచిది. ప్రేమ సంబంధాల్లో ఈ రోజు సంభాషణల్లో జాగ్రత్త అవసరం. భావోద్వేగాల్ని కంట్రోల్ చేయాలి. మీ ప్రియమైన వ్యక్తితో ఓపికగా మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో సంయమనం అవసరం. పాత విషయాలను చర్చించడం ద్వారా మానసిక బరువు తక్కువవుతుంది. ఒకరికొకరు అండగా ఉండే రోజు. ఆరోగ్యపరంగా ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా నిద్రలేమి బాధించవచ్చు. హాయిగా నిద్రపోయేలా ప్రయత్నించండి. అవసరమైతే గాఢమైన శ్వాస వ్యాయామాలు చేయండి. విద్యార్థులకు ఈరోజు నిదానంగా చదివిన విషయాలు బాగా గుర్తుంటాయి. ముఖ్యమైన ప్రాక్టీస్ టెస్టులకు సన్నద్ధం కావచ్చు. ప్రయాణాల విషయంలో ఈరోజు చిన్న చిన్న ప్రయాణాలు ఉంటే సాఫీగా పూర్తవుతాయి. అయితే ముఖ్యమైన పత్రాలు తప్పకుండా తీసుకెళ్లండి. జాగ్రత్తగా ఉండవలసిన అంశం, నమ్మిన మనుషులు మోసం చేసే ప్రమాదముంది. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వాలనుకుంటే బాగా ఆలోచించుకుని మాత్రమే ఇవ్వండి. ఈ రోజు ఓపికగా, నమ్మకంగా ముందుకు సాగితే కొన్ని అడ్డంకులను అధిగమించి విజయం సాధించగలవు. వృశ్చిక రాశివారు రెండు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగం సంబంధమైన సమాచారం వస్తే అది మంచి అవకాశానికి దారితీయవచ్చు. ఇంటర్వ్యూకు కాల్ రావచ్చు లేదా ప్రమోషన్ గురించి ఓ సంకేతం లభించవచ్చు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న సమాచారం ఉత్తరంగా లేదా కాల్ రూపంలో రావచ్చు.
అది నీకు నూతన ఉత్సాహాన్ని అందించగలదు. విద్యార్థులు ఎదురు చూస్తున్న ఫలితాలు లేదా స్కాలర్షిప్ సమాచారం అందే అవకాశముంది. మంచి మార్కుల రూపంలో సంతోషం లభించవచ్చు. ఇతరుల కంటే ముందుగా నీవు ఏదైనా శుభవార్తను తెలుసుకునే అవకాశముంది. అది కుటుంబంలో ఆనందాన్ని కలిగిస్తుంది. శుభవార్తలు వ్యక్తిగత జీవితంలో కొత్త ఆరంభానికి సంకేతంగా మారవచ్చు. ఇది నీకు భావోద్వేగపూరితంగా మంచి మార్పును అందిస్తుంది. వృషభరాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.